సింహరాశిలో కేతువు అద్భుతం.
ఓకే.
ఏ రకమైన అద్భుతము అంటే వీళ్ళు ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నారు, లేకపోతే కొత్తగా ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే వీళ్ళకి ఏమైనా గతంలో తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తులు ఏమైనా లిటిగేషన్లో ఉన్నాయి, ముఖ్యంగా అన్నదమ్ముల మధ్యలో భాగస్వామి వల్ల ఏమైనా చెడు జరిగింది, లేకపోతే అవి సెటిల్మెంట్కి రాలేదు అనుకుంటే మాత్రం దానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ప్రోగ్రెస్ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ప్రోగ్రెస్ ఉంటుంది. ఏది property related to the parents ఇవన్నీ ఉంటాయి, సిబ్లింగ్స్తో సంబంధించినవి.
హ్మ్. ఓకే.
కానీ వీళ్ళకి తల్లి ఆరోగ్యం కూడా వీళ్ళు దృష్టి పెట్టుకోవాలి ఈ సంవత్సరం.
ఖచ్చితంగా.
తల్లిదండ్రుల ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా వీళ్ళకి బాధ్యత పెరుగుతుంది. ధన కొంచెం డబ్బు కూడా ఖర్చు అవుతుంది వీళ్ళకి. హాస్పిటల్స్ కానీ వీటికి సంబంధించినవి కానీ వీళ్ళకి సర్వీస్ రిలేటెడ్ ఎక్స్పెండిచర్ క్లియర్గా ఉంది వీళ్ళు.
ఓకే.
సో కాబట్టి వీళ్ళు మెయిన్ ఎక్కడ వీళ్ళు మనస్తాపం చెందుతారు, స్నేహితులు దూరం అవుతారు. అంటే డిటాచ్మెంట్ విత్ the friends. అంటే వీళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అనుకునే వాళ్ళు, వీళ్ళ జాన్జిగర్ దోస్తులు అనుకునే వాళ్ళు, లేదా వీళ్ళు ఎంతో నమ్మకస్తులకి వీళ్ళు డబ్బు ఇచ్చి కొంతమంది బ్యాక్ ఎండ్ ఎంప్లాయ్మెంట్ కూడా ట్రై చేస్తారు చూడండి, లంచాలు ఇచ్చో లేకపోతే ఏదైనా.
అవును.
సో వీటికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా వీళ్ళకి ప్రతికూలత, అంటే నమ్మిన వ్యక్తులు మోసం చేయడం, నేను నీకు పలానా పని చేస్తాను, పలానా ప్రాపర్టీ ఇస్తాను, ఈ ఈ ఎవరైతే ప్రామిసెస్ చేసి వీళ్ళు వీళ్ళ నమ్మకాన్ని గెలుస్తారు చూడండి, వాళ్ళు మేజర్ అంటే మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి ఈ సంవత్సరం వెన్నుపోటు జరుగుతుంది.
ఓకే. యెస్.
అంటే అదే ఇప్పుడు ప్రా ప్రామిస్ చేశారు, మీరు చేయట్లేదు.
వెన్నుపోటు గూడా ఉంది.